Chicago లో నేను ట్రై చేసిన అన్ని టీ ప్లేసెస్లో ఇది perfect Irani chai. Hello Chicago people, welcome back. ఈరోజు మన వీడియో మన Indian chai ప్లేసెస్ గురించి. First one Hyderabad house. ఇది మన షాంబగ్ పటేల్ కాంప్లెక్స్లోనే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ప్రాబబ్లీ షాంబగ్లో ఉండే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. One of my favourite chai places ఇది. ఇక్కడ ప్రాపర్ ఇరానీ చాయ్ దొరుకుతుంది. బట్ మీరు తీసుకునేటప్పుడు మిల్క్ ఎక్కువ, డికాషన్ తక్కువ అని చెప్పండి, లేకపోతే కొంచెం వాటర్ ఇస్తారు. Second one is Nani's Cafe, Mall of ఇండియాలో నేపర్విల్లో ఉంటుంది. అండ్ అక్కడే రాయల్ ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. అక్కడ కూడా టీ చాలా బాగుంటుందని విన్నాను, బట్ యాక్చువల్లీ రీఓపెన్ అయిందని తెలియక ట్రై చేయలేదు. నానీస్ కేఫేలో కూడా టీ చాలా బాగుంటుంది. అక్కడున్న సరౌండింగ్ ప్లేసెస్లో ఇది మంచి టీ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసి Chicago హాట్ బ్రెడ్స్. ఇది షాంబర్గ్లో ఉంటుంది. ఇక్కడ టీ మనం ఇంట్లో పెట్టుకున్నట్టుగానే ఉంది, లైక్ ఓకే గుడ్ అన్నట్టుగా అనిపించింది. అండ్ మీకు తెలిసిన బెస్ట్ టీ ప్లేసెస్ని కూడా కమెంట్స్లో చెప్పండి. We will try, and don't forget to share with your Chicago friends.